జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై పెద్దారెడ్డి. జై జగన్.
వెనకాల తలకాయ కింద తీయండి, అన్ని మీరు వేసుకున్నారు.
ఈరోజు జగనన్న పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు వైఎస్ఆర్ సర్కిల్లోనే బ్లడ్ బ్యాంక్ డొనేట్ కూడా చేస్తున్నాము. ఎమ్మెల్యే మన కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆధ్వర్యంలో మనం కంచర్ల రామ్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించి దానికి సందర్శించి సుమారు ఇప్పటికే చాలామంది బ్లడ్ డొనేట్ చేసినారు. ముఖ్యంగా జగనన్నకి శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే జగనన్న.
ఈ కార్యక్రమం చేపట్టినందుకు మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న లోకల్గా నాయకులు, నియోజకవర్గ కార్యకర్తలు, నియోజకవర్గ నాయకులు అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ బర్త్డే నా వన్స్ మోర్.
ముఖ్యమంత్రి జననేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ జన్మదిన సందర్భంగా తాడిపత్రి ఎమ్మెల్యే శ్రీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం. అందులో దాదాపు 200 వరకు అందరూ రక్తం దానం చేశారు. ఇంతేకాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా మరిన్ని సేవా కార్యక్రమాలు రాష్ట్రం నలువైపులు అయితేనేమి, జిల్లా నలువైపులు అయితేనేమి అందరూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీగా తరలి వచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇందుకు కేవలం ఈ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి 4.5 ఏళ్లలో ఆయన చేసిన మంచి ఏదైతే ఉందో దానివల్లనే ఇప్పుడు ఈ పుట్టినరోజు సంబరాలు అయితేనేమి రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఆ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాము.
ఆశాజ్యోతి నిరంతరం పేద ప్రజల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఏ విధంగా చేయాలని పరితపించే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా తాడిపత్రి నియోజకవర్గం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పటికీ ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అని అంటారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, సంక్షేమం గత ముఖ్యమంత్రులు ఏ ఒక్కరూ చేయలేదు. ఇంతకన్నా సంక్షేమం ఉందా? ఇంతకన్నా అభివృద్ధి ఉందా? రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి అయిన వెంటనే పేదల కష్టాలు గుర్తించి వారికి ఏ విధంగా సంక్షేమ పథకాలు అందాలా, ఏ విధంగా వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకురావాలా, పిల్లల చదువుకు అయితేనేమి, పింఛన్ల ముసలి వారికి పింఛన్లు అయితేనేమి, రైతులకు సంబంధించిన వస్తువులు, పరికరాలు అయితేనేమి ఎన్నో ఈ విధంగా చేశాడు. ఇటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ కావాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలి. మళ్ళా తర్వాత ముఖ్యమంత్రి కూడా కావాలి. ఇక్కడ కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరానికి ఎంతోమంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు దగ్గరుండి పర్యవేక్షించి రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని, కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్న గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.
ఒక శుభదినం. అంటే మన మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ తాడిపత్రిలో బ్లడ్ క్యాంప్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆదేశాల ప్రకారం బ్లడ్ క్యాంపు నిర్వహించడము కూడా ఒక శుభ సమయము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాష్ట్రంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలతో దేశంలో ఎక్కడా లేని, ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా సంక్షేమ పథకాల బాటను పట్టించి జగన్మోహన్ రెడ్డి రాజ్యాన్ని సుపరిపాలన చేస్తుంటే ఈ తెలుగుదేశం వాళ్ళు నానా ఇబ్బందులు పెట్టుకుంటూ అన్ని అడ్డమైన అపనిందలు వేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటున్నారు. కానీ రాబోయేది మళ్ళీ జగనే. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలుసుకుని బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే జగనన్నలా ఉంటాడని అంటాను నేను. ఎందుకంటే జగనన్న మన ప్రియతమ సంక్షేమ ముఖ్యమంత్రి. కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థుల భవిష్యత్తు కోసం వారికి బంగారు బాటలు వేస్తున్నాడు. గతంలో చూసుకుంటే రాష్ట్రంలో కానీ దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమం తీసుకొచ్చాడు. అమ్మఒడి ద్వారా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class చదివే విద్యార్థులకు ఆయన సహాయం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఇంటర్మీడియట్ విద్యా దీవెన, వసతి దీవెన కల్పిస్తూ ఉన్నాడు. ఇలా కేజీ నుంచి పీజీ వరకు ఆయన ప్రతి పిల్లలకు మేనమామ ఉంటారు. ఆ మేనమామ చేయని విధంగా జగనన్న మేనమామలా వ్యవహరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఎంతో సంక్షేమము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఎంతో శుభదినం. మన ప్రియతమ సంక్షేమ ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా తాడిపత్రి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది పెద్దాడన్న గారి ఆధ్వర్యంలో. తాడిపత్రులు చూసుకుంటే ఎక్కడ చూసినా ప్రతి ఇంటికి జగనన్న సంక్షేమం అందింది. ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా ఇది కాలర్ ఎగరేసుకొని చెప్పుకునే శుభదినం అని తెలియజేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు జగనన్నకు తోడుగా ఉంటాము. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మరెన్నో పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు. జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మళ్ళా జగనన్న సీఎం కావాలని కోరుకుంటాను. జై జగన్, జై జగన్,
జై జగన్.
జగనన్న జన్మదిన శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ జగనన్న గారికి, మరి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, అదేవిధంగా ఈరోజు ఈ శుభ సందర్భాన మన పార్టీకి చెందిన, వైఎస్ఆర్ పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు చాలామంది బ్లడ్ డొనేషన్ కార్యక్రమములో బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సామాన్య ప్రజలు కూడా చాలామంది వచ్చి దీనికి సంతోషంగా బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఇది మాకు చాలా సంతోషకరమైన దినమని కూడా నేను విన్నవించుకుంటున్నాను.